హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి తాజాగా ఊహించని విధంగా నిధులు అనేది జమ అవుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎన్నికలకు రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు ప్రభుత్వం నుంచి ఊహించని విధంగా వానాకాలం పంట పెట్టుబడి సాయానికి సంబంధించి సాగులో ఉన్నటువంటి భూములకైతే నిధులైతే జమ అవుతాయని, 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఉన్న వారికి పెద్ద శుభవార్త తీసుకురావడం జరిగిందండి. గత ప్రభుత్వంలో ఎటువంటి రూల్స్ లేకుండా అందరికీ రైతు బంధు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మొదటి టర్మ్ లో వచ్చేసి మనకు 5,000 రూపాయల అకౌంట్లు అయితే జమ చేశారు. దానికి ప్రధానంగా వచ్చేసి ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చారు కాబట్టి టైం తక్కువ ఉండడంతో ఎలాంటి రూల్స్ అయితే వర్తింపజేయలేదు. సో మొత్తం మీద అయితే వ్యవసాయ సంబంధించి రైతుల పండుగ కార్యక్రమంలో అయితే నడుస్తుంది కాబట్టి నిన్న నుంచే అయితే ఇందుకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. రైతుల ఖాతాలో నిధులు అనేది జమ అవుతున్నట్లు. సో ఈ రోజు చూసుకున్నట్లయితే మనకు 2 లక్షల వరకు రుణాలు ఉన్న రైతులకు శుభవార్త. నేడు పాలమూరులో నిర్వహించేటువంటి రైతు సదస్సులో సీఎం రేవంత్ చెక్కులు అయితే పంపిణీ చేయనున్నారు. ఇందుకోసం ప్రభుత్వం 3,000 కోట్లు అయితే విడుదల చేయనుంది. డిసెంబర్ మొదటి వారంలో జీతాలు, పింఛన్లు చెల్లించిన తర్వాత రైతుల ఖాతాలో రుణమాఫీ సొమ్ము జమ చేసేలా ప్రణాళిక రూపొందించారనమాట. సో మొత్తం మీద ఇప్పటి వరకు 22 లక్షల మంది రైతులకు 17,869 కోట్లు మాఫీ కాగా పలు కారణాలతో 4 లక్షల మందికి రుణమాఫీ కాలేదు. సో అటువంటి వారందరికీ గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది అనమాట. సో ఇక నుంచి వారి ఖాతాలో కూడా డబ్బులు అనేది జమ కాబోతున్నట్లు. చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే మరి ఇందుకు సంబంధించి ఒక లిస్ట్ అనేది రిలీజ్ చేయబోతున్నారండి. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు లిస్ట్ అనేది జమ చేయబోతున్నారు, ఎవరి పేరు ఉండబోతుంది రైతు రుణమాఫీ సంబంధించి. సో మొత్తానికి రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఈ రోజు రేపు ఏ జిల్లాలో డబ్బులు పడతాయి, ఎల్లుండి ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పటి వరకు రైతు భరోసా నిధులు అనేది ప్రతి నెల కూడా వచ్చే నెల వచ్చే నెల అంటూ జరుపుకుంటూ రావడం జరిగింది. అసలు వాస్తవానికి ఈ నెల కూడా ముగుస్తుంది. డిసెంబర్ నెలలో డబ్బులు అనేవి పడే అవకాశాలు ఉందా, ఎంత మొత్తంలో పడుతుంది, రైతు రుణమాఫీ సంబంధించి గుడ్ న్యూస్ చెప్పారు. ఇక రైతు భరోసా ఉన్నట్ట లేనట్ట, కొత్త రూల్స్ ఏంటి, కొత్త అప్డేట్స్ ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతుందండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. మనం తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి నిధుల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఈ తరుణంలోనే ఇప్పటివరకు చాలా మంది దీపావళి నుంచి దాదాపు నవంబర్ వచ్చింది. నవంబర్ చివరి వారంలో మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయని ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా మరొక అప్డేట్ తీసుకురావడం జరిగిందండి. నేటి సాగులో ఉన్నటువంటి భూములు అనగా వానాకాలంలో ఎవరైతే పంట వేశారో జూన్ లో రావాల్సినటువంటి పంట నిధులకు సంబంధించి 7,500 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే నవంబర్ 14 నుంచి డిసెంబర్ 9 వరకు కాంగ్రెస్ విజయోత్సవాలు. ఈ టైంలోనే మనకు నిన్న నుంచి వ్యవసాయ రైతులకు సంబంధించి పండుగలు అయితే నిర్వహిస్తున్నారు. కాబట్టి ఎట్టకేలకు రైతు రుణమాఫీ డబ్బులు అయితే నిధులు జమ చేసిన తర్వాత నెక్స్ట్ రైతు భరోసా సంబంధించి ముందుకెళ్లాలని ప్రభుత్వం భావించింది. అయితే ఇందులో కొన్ని రూల్స్ అయితే రావడం జరిగిందండి. 3 విడతల్లో వచ్చేసి మనకు రైతు రుణమాఫీ మాదిరిగానే 1 ఎకరం నుంచి 3.5 ఎకరాల వరకు, 3.5 ఎకరాల నుంచి 7.5 ఎకరాలు, 7.5 ఎకరాల నుంచి 10.5, దాంతో పాటు 15 ఎకరాల వరకు పెంపు అయితే ఉండబోతుంది తొలి విడతకు సంబంధించి. అయితే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందంటే రైతు భరోసా సంబంధించి ఇటీవల కాలంలో గైడ్ లైన్స్ అనేది మనకు డిసెంబర్లో అయితే రిలీజ్ చేయబోతున్నారట. తర్వాత ఏదైతే సంక్రాంతి పండుగకు ఈ డబ్బులు అనేది రైతు భరోసా డబ్బులు అనేది నిధులు అనేది జమ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటివరకు ఎంతమంది పడ్డాయి ఏందని చాలా మంది అయితే డౌట్ పడ్డారు. సో కొన్ని ర్యాండమ్ గా పిక్ చేసి మాత్రమే ఇక డిజిటల్ క్రాప్ సర్వే జరిగిన వారికి రైతు రుణమాఫీలో 3-4 దశల్లో కూడా ఇంకా చాలా మంది వెయిట్ చేస్తున్నారు కాబట్టి అలాంటి టెక్నికల్ ఇష్యూ రావద్దని విత్ ఇన్ 45 రోజుల్లోనే అకౌంట్లు అయితే డబ్బులు అనేది క్రియేట్ అవుతాయని చెప్పడం జరిగింది. కాబట్టి అందుకు సంబంధించి ప్రభుత్వం ఎవరెవరికి వేయాలి పూర్తి స్థాయిలో కూడా డిసెంబర్ మొదటి వారంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో గైడ్ లైన్స్ దాంతోపాటు ప్రతిపక్షాలు రైతుల నుంచి ఒక భరోసా ఇచ్చే ప్రయత్నంగా ఫైనల్ అయితే చేయబోతున్నారట. దాని తర్వాతనే మనకు పూర్తి స్థాయిలో దాదాపు చాలా మంది అంటున్నారు మా కౌలు రైతులకు అదేవిధంగా భూమి లేని కూలీలకు 12,000 రూపాయలు ఇస్తామన్నారు. మరో వాదన పెద్ద తెర మీదకి అయితే రావడం జరుగుతుందండి. బోనస్ డబ్బులు అనేది ఒక్కొక్కరికి 15 నుంచి 20,000 రూపాయలు 500 రూపాయలు అనేది కలుపుకుంటే వస్తున్నాయట. సో ఇటీవల కాలంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం రైతు భరోసా కంటే ఏదైతే బోనస్ డబ్బులే బాగున్నాయని చెప్పడం, ఈ తరుణంలోనే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అసలు డబ్బులు పడతాయా లేదని చెప్పేసి రైతు భరోసా నిధులు కాకుండా బోనస్ డబ్బులు మాత్రమే ఇస్తామనే విధంగా అయితే ఈ రోజు అయితే సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన అయితే చేయబోతున్నారట. బోనస్ డబ్బులతో పాటు రైతు భరోసా డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఒకవేళ బోనస్ డబ్బులు అంటే వరి పండించిన వారికి, సన్న వడ్లు పండించిన వారికి మాత్రమే వస్తుంది. రైతు భరోసా అనేది అందరికీ ఉపయోగకరంగా ఉండాలి కాబట్టి ఇందుకు సంబంధించి ప్రభుత్వం ముందుకు వచ్చినట్టు తెలుస్తుంది. రైతు భరోసాతో పాటు బోనస్ డబ్బులు కూడా ఇస్తామని చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుందండి. సో మరో గుడ్ న్యూస్ ఏంటంటే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి దాదాపు ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్లు కేటాయించడం జరుగుతుందని ఇప్పటికే చెప్పారు కాబట్టి అందుకు అనుకూలంగా ఒక యాప్ ని తీసుకురావడం, గ్రామ కార్యదర్శి, ఎంపీడీఓలు, కలెక్టర్ల ఆధ్వర్యంలో మొబైల్ దాంతో పాటు ఒక యాప్ ని తీసుకొచ్చారు. ఎలాంటి సాంకేతిక లోపాలు లేకుండా మొదటి ఫేజ్, రెండో ఫేజ్ ఇలా 4 విడతలు కాబట్టి ఎలాంటి టెక్నీషియల్ రాకుండా ఎంపిక విధానం అనేది మనకు డిసెంబర్ తర్వాత నుండి అయితే ఉండబోతుంది. అంటే రేపటి నుండి అయితే ఉండబోతుంది. తర్వాత మనకు సంక్రాంతికి ఈ పథకాన్ని కూడా ప్రారంభించే అవకాశాలు మెండుగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. కాస్త ఆలస్యమైందని. సో మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ ఏంటంటే మహిళలకు సంబంధించి 2500 కూడా కొత్త సంవత్సరం కానుకగా ఇవ్వనున్నట్లు ప్రస్తుతానికైతే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో నెల చివరాఖరికి దాదాపు 1,30,00,000 మంది అయితే ఉన్నారట అర్హత. అందులో కొంతమంది ఏరి వేసిన తర్వాత ఇప్పటికే బీసీ కులగణన సర్వే అయితే నడుస్తుంది. చాలా వరకు అయితే కంప్లీట్ అయింది. 1 కోటి పైగా అప్లికేషన్లు కంప్యూటర్లో ఎక్కించడం జరిగింది. వీటి ఆధారంగా బీసీ కులగణనకు సంబంధించి రిజర్వేషన్లు ఏ కేటగిరీకి ఎంత అనేది మనకు ఈ నెల చివరాఖరికి డిసెంబర్ చివరాఖరికి తేలిపోనుంది. సో వీలైనంత తొందరలోనే డిసెంబర్ చివరి వారం నుంచే మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తప్పనిసరిగా మీరు వ్యవసాయం అయితే చేసి ఉండాలి. మీ అకౌంట్ రన్నింగ్ లో ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. రన్నింగ్ లో ఉంటే అకౌంట్ లో ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే రైతు భరోసా నిధులు కూడా క్రియేట్ అవుతాయని కొన్ని డౌట్స్ అయితే ఉంది. నిజంగానే రైతు భరోసా అనేది కౌలు రైతులకు ఇస్తే వారికి ఎలా ఇస్తారు? ఒక రైతు ఉన్నాడు, దాదాపు 100 ఎకరాలు సాగు చేస్తున్నట్లు 10 ఎకరాలు లిమిట్ పెట్టినా కానీ మరో 10 ఎకరాలు కౌలుకి ఇస్తే రెండు రకాల ప్రభుత్వం పైన బడ్జెట్ భారం పడుతుంది. కాబట్టి ఆ 10 ఎకరాలు 6 ఎకరాలు ఓనర్కు 4 ఎకరాలు అనేది కౌలు రైతులకు ఈ రకంగా డబ్బులు అనేది విడుదల చేయాలని, దాంతోపాటు ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ ఏం చెప్తుంది అంటే ఈసారి ఎవరైతే పంట వేస్తారో వారికి మాత్రమే డబ్బులు అనేది క్రియేట్ కాబోతున్నాయట. పిఎం కిసాన్ దాంతోపాటు రేషన్ కార్డు గతంలో రైతు బంధు కట్టే డిఫరెంట్ గా టోటల్ గా మార్చబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మొత్తం మీద ఈ రోజు మరి రేపు ఎన్ని జిల్లాలకు పడుతుందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొంతమందికి రైతు రుణాలకు సంబంధించినటువంటి డబ్బులు అనేది మీ అకౌంట్ లో క్రెడిట్ అయితే కాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సంబంధించి చూసుకున్నట్లయితే తప్పనిసరిగా మనకు డిసెంబరు మొదటి వారం లేదంటే సెకండ్ వీక్ నుంచే ఈ ప్రక్రియ అనేది ఇప్పటికే కొలిక్కి వచ్చినట్లు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. గైడ్ లైన్స్ అయితే రిలీజ్ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మొత్తం మీద అయితే ఈ రోజు ప్రతిష్టాత్మకంగా తీసుకొని సీఎం రేవంత్ రెడ్డి రైతు భరోసా సంబంధించి ఎలాంటి సమాచారం చెప్తారు, ఎవరెవరికి విడుదల చేయబోతున్నారు, రైతు రుణాలకు సంబంధించి ఓన్లీ చెక్కులు పంపిణీ చేస్తారా లేదంటే పూర్తి స్థాయిలో నాలుగో విడత సంబంధించి ఈ ఆల్రెడీ మనకు ఆ 10 తారీఖు లోపు అయితే డబ్బులు అనేది మనకు క్రెడిట్ అయితే అవుతాయి కాబట్టి ఇందుకు సంబంధించి కూడా మనకి లిస్ట్ దాదాపు ఈ రోజు లేదంటే రేపు సాయంత్రం కల్లా ఆ రుణమాఫీకి సంబంధించి నాలుగో విడత అయితే ఇప్పటివరకు ఎవరికైతే టెక్నికల్ ఇష్యూ వచ్చి రాకుండా మిగిలిపోయారో వారికి అయితే పడే ఛాన్స్ ఎక్కువగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. 2 లక్షల పైన వడ్డీ చెల్లించిన వారికి కాస్త టైం తీసుకుంటుంది. ప్రభుత్వం బడ్జెట్ బట్టి అయితే ఈ రకంగా నిర్ణయాలు తీసుకున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. బీసీ కులగణనకు సంబంధించి ఏదైతే రిజర్వేషన్లు ఖరారు, మనకి ఎలక్షన్లు అనేది ప్రభుత్వం నుంచి దాదాపు జనవరి చివరి వారం లేదంటే ఫిబ్రవరిలో ఎలక్షన్లు కూడా ఉండనున్నట్లు ఒక సమాచారం అయితే అందిందండి. ఇటీవల తీసుకున్న సర్వే ప్రకారం దాంతో పాటు కొంతమందికి గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు. కొన్ని పథకాలు రద్దు అయ్యే ఛాన్స్ కూడా ఉన్నట్లు తెలుస్తుంది. రేషన్ కార్డు లేని వారికి ప్రత్యేకంగా రేషన్ కార్డు కూడా ఇవ్వనున్నారని, 6 కేజీల బియ్యం సన్న బియ్యం జనవరి నుంచే అందించబోతున్నారు. ఆసరా పెన్షన్ల పెంపు అయితే ఉండనున్నట్లు ఒక సమాచారం అయితే అందిందండి. మొత్తం మీద అయితే డిసెంబర్ లోగా 7 తారీఖు నుంచి నెల పెన్షన్ అనేది నెక్స్ట్ మంత్ కి అయితే కన్వర్ట్ అయితే చేసి మనకి జనవరి నుంచే ఇచ్చే ఛాన్స్ ఎక్కువ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే వస్తుందండి. ఇదండి మనకు ప్రస్తుతం ఉన్నటువంటి తాజా సమాచారం.